ఇక srisailam జలాశయానికి భారీగా వరద వస్తూనే ఉంది. జలాశయం పది గేట్లు ఇరవై అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. srisailam జలాశయం ఇన్ఫ్లో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల పది క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో ఐదు లక్షల పదహారు వేల ఐదు వందల ఒక క్యూసెక్లుగా ఉంది. srisailam పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఎనిమిది అడుగులకు చేరుకుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది టీఎంసీలుగా ఉంది. కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద ప్రవాహం కొనసాగుతోంది. సాగర్ ఇన్ఫ్లో నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో ముప్పై నాలుగు వేల ఎనభై ఎనిమిది క్యూసెక్లకు చేరుకుంది. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల యాభై ఎనిమిది అడుగులకు చేరుకుంది. సాగర్ పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఒక టీఎంసీలకు చేరుకుంది. పోలవరం ప్రాజెక్టు వద్ద గోదావరి వరద భారీగా తగ్గిపోయింది. స్పిల్వే ఎగువన ముప్పై ఒకటి పాయింట్ రెండు, దిగువన ఇరవై రెండు పాయింట్ ఐదు తొమ్మిది ఐదు మీటర్ల నీటి మట్టంకి చేరుకుంది. గోదావరి దిగువకు ఏడు లక్షల పదహారు వేల యాభై ఒక్క క్యూసెక్కుల నీటిని విడుదల చేయడం జరిగింది. రాజమండ్రి వద్ద గోదావరి వరద ఉధృతి పూర్తిగా తగ్గిపోయింది. ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద నీటి మట్టం తొమ్మిది పాయింట్ మూడు అడుగులకు తగ్గింది. ఆరు పాయింట్ ఏడు నాలుగు లక్షల క్యూసెక్ల వరద నీరు దిగువకు విడుదల చేరింది. వరద ముంపు నుంచి లంక గ్రామాలు బయటపడ్డాయి. వరద ముంపునకు పంటలన్నీ కుళ్లిపోయాయి. పంట నష్టాన్ని అధికార యంత్రాంగం అంచనా వేస్తోంది. తూర్పు గోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వరద నష్టం బీభత్సం సృష్టించింది.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివరాజ్ అందిస్తారు. శివరాజ్, చెప్పండి.
అమూల్య, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా ఏదైతే నదీ ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండుకొని నిండుకుండలా మారాయని చెప్పుకోవచ్చు. ఏ ఏ ప్రాజెక్ట్ చూసినా పూర్తి స్థాయిలో నిండుకొని దిగువన ఉన్న ప్రాజెక్టులకు నీళ్లు విడుదల చేస్తున్నారు అధికారులు. ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లా ఆ పరిస్థితిని చూసుకుంటే ఏదైతే కర్ణాటకలో ఉన్న టీబీ డ్యామ్ పూర్తి స్థాయిలో నిండి ఏదైతే దాదాపు లక్షా డెబ్బై వేల క్యూసెక్ల నీరు టీబీ డ్యామ్ అధికారులు దిగువకు విడుదల చేయడం జరిగింది. ఏదైతే ఈ నీరు పూర్తిగా ఏదైతే srisailam dam కు చేరుకుంటే, మరోవైపు నారాయణపూర్ నారాయణపూర్ అలాగే ఆల్మట్టి ఈ రెండు ప్రాజెక్టులు కూడా నిండుకొని దాదాపు రెండు లక్షల యాభై వేల క్యూసెక్ల నీరు అక్కడి నుంచి రావడం, పూర్తి స్థాయిలో ఆ srisailam dam పూర్తి స్థాయిలో నిండుకొని ఆ దాదాపు నాలుగు లక్షల యాభై నాలుగు వేల క్యూసెక్ల ఇన్ఫ్లోస్ srisailam dam కు ప్రతిరోజు చేరుకుంటున్నాయి. అయితే వచ్చిన నీరు వచ్చినట్లు దిగువకు ఏదైతే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కు అధికారులు విడుదల చేస్తున్నారు. దాదాపు ఐదు లక్షల ఇరవై ఆరు వేల క్యూసెక్ల నీరును ఏదైతే దిగువనున్న నాగార్జున సాగర్ కు srisailam dam నుంచి అధికారులు విడుదల చేయడం జరిగింది. ఏదైతే ఆ జలాశయం పది గేట్లు అలాగే ఇరవై అడుగుల మేర ఎత్తి వచ్చిన వచ్చిన నీరు వచ్చినట్లుగా ఆ దిగువకు srisailam అధికారులు విడుదల చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఏదైతే srisailam dam పూర్తి స్థాయిలో నిండుకుంది, దాదాపు ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు అడుగులకు చేరుకుంది. ఇన్ఫ్లోస్ భారీగా పెరుగుతుండడంతో అధికారులకు ఎప్పటికప్పుడు గంట గంటకు వస్తున్న ఇన్ఫ్లోస్ మానిటర్ చేసుకుంటూ దానికి అనుగుణంగా ఆ క్లస్టర్ గేట్లను ఎత్తి ఆ దిగువకు నీరు అయితే విడుదల చేస్తున్నారు. అయితే వీకెండ్ రావడంతో నిన్నటి నుంచే srisailam జలాశయం వద్ద ట్రాఫిక్ భారీగా పెరిగిందని చెప్పుకోవచ్చు. దాదాపు ఐదు నుంచి ఎనిమిది కిలోమీటర్ల రేంజ్ లో ఆ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది నిన్న రాత్రి నుంచి. అయితే ఈ ట్రాఫిక్ ను నియంత్రించే క్రమంలో అటు తెలంగాణ పోలీసులు ఇటు ఏపీ పోలీసులు ఒక శ్రమిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణ వైపు నుంచి భారీగా సొంత వాహనాలు అలాగే ప్రైవేట్ వాహనాలు ఏర్పాటు చేసుకొని ఏదైతే డ్యామ్ అందాలను తిలకించేందుకు ఏదైతే సందర్శకులు తాకిడి విపరీతంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. మరోవైపు srisailam భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనాన్ని కూడా వస్తుండడంతో వీకెండ్ రావడంతో మొత్తం ఇటు ఏపీ అటు తెలంగాణ వైపు నుంచి భారీగా వాహనాలు రావడంతో జలాశయం వద్ద భారీ ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని అధికారులు ఎప్పటికప్పుడు ఆ ట్రాఫిక్ ని క్లియర్ చేస్తున్న వస్తున్న వాహనాలను ఎటు మళ్లించలేని పరిస్థితి srisailam dam వద్ద చేరుకుంది. మరోవైపు ఇన్ఫ్లోస్ కూడా భారీగా ఉండడంతో దాదాపు మంగళవారం వరకు ఇదే పరిస్థితి కొనసాగవచ్చని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అమూల్య.
రైట్ శివకుమార్, ఇప్పుడు చూసినట్టయితే ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద నీటి మట్టం తొమ్మిది అడుగులకు పైగా తగ్గినట్టుగా తెలుస్తుంది. లంక గ్రామాలు బయటపడినప్పటికీ ఈ వరద ముంపునకు పంటలన్నీ కుళ్ళిపోయాయి కదా, మరి అధికార యంత్రాంగం రైతులకు ఎలాంటి హామీ ఇస్తుంది? మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అయితే ముఖ్యంగా ఏదైతే వస్తున్న వరదను అంచనా వేస్తూ అధికారులకు ఎప్పటికప్పుడు చర్యలు అయితే తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఏ ఏ ప్రాజెక్టు తీసుకున్న ఆ ప్రాజెక్టు దిగువలో ఉన్న ఆ ముంపు ప్రాంతాలను ముఖ్యంగా గమనించి అధికారులు ఎప్పటికప్పుడు అక్కడ అక్కడ ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి ఏదైతే చర్యలు చేపట్టాలో చర్యలు అయితే చేపడుతున్నారు. అయితే ఆ ఒక్కొక్క ప్రాజెక్టుకు ఒక్కొక్క ప్రాజెక్టుకు లింక్ ఉన్న ఏదైతే ముంపు గ్రామాలు ఉంటాయో ఆ ముంపు గ్రామాలను సంబంధిత అధికారులు ముందస్తుగా అక్కడ ఖాళీ చేపించి వరద వచ్చే ప్రభావం ఉండే ప్రదేశాలను గుర్తించి అక్కడి నుంచి దూరంగా పంపించేసే ప్రయత్నాలు అయితే అధికారులు చేస్తున్నారు. అయితే ఆ చేస్తున్న ఏదైతే కార్యక్రమాలు ఆ ముఖ్యంగా తీర ప్రాంత ప్రజలకు తీర ఇబ్బంది కలిగిస్తున్నాయి. దానికి సంబంధించి అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పి అటు బాధితులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Shivakumar.